ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. దేవుని వాక్యంలో మనం చూచినప్పుడు మరి మార్కు సువార్తలో ఈ వాక్యం అనేది వ్రాయబడి ఉంది. ఈ వాక్యం యొక్క సందర్భం ఏమిటంటే, మరి యాయీరు అనే సమాజ మందిరపు అధికారి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని చిన్న కుమార్తె చనిపోబోతున్నది. అయితే ఆ వ్యక్తి దేవుని పాదముల మీద పడి, దేవా, నీవు వచ్చి నా బిడ్డ మీద చేతులుంచి ఆమెను బాగుపరచుము, నా బిడ్డ చనిపోబోతున్నది, ఆమెను లేవనెత్తుమని ఆయనను బ్రతిమాలుకుంటున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వెంబడి వెళ్తూ ఉన్నాడు. అయితే దారిలో మరి రక్తస్రావం గల స్త్రీ ఆయన వస్త్రపు చెంగును ముట్టి మరి బాగుపడ్డది. దేవుడు ఆమెను చూచి, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని చెప్పి ఆయన ఇంకా మాట్లాడుచూ ఉండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొంతమంది వచ్చి, నీవింకా బోధకుని శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది అని చెప్పారు. అయితే ఆ విషయం విన్న తండ్రి గుండె పగిలిపోయి ఉండవచ్చు. అయితే దేవుడు ఆ వ్యక్తిని చూచి ఈ విధంగా మాట్లాడుతున్నాడు, వారి మాటల యందు నీవు లక్ష్య పెట్టకు, నమ్మిక మాత్రము ఉంచుమని చెప్తూ ఉన్నాడు. చూడండి, ఈ వాక్యం యొక్క సందర్భమును మనం చూసాం కదా. మరి పరిస్థితి ఎలా ఉందంటే, ఇది ఇంకా జరగదు, పరిస్థితి చేజారిపోయింది, ఆ బిడ్డ చనిపోయింది, ఇంకా ఎవరి వలన కాదు ఆ బిడ్డని లేపటము అనేది ఆ మనుషుల యొక్క ఉద్దేశము. దేవుడు చెప్తున్నాడు, ఆ మాటలను నమ్మవద్దు అని. చూడండి, దేవుడు మనుషుల మాటలకు దేవుని మాటలకు ఎంతో వ్యత్యాసం ఉంటుంది. దేవుడు భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్నవాడు గనక తర్వాత మన భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఆయనకు తెలుసు. పడిపోయిన పరిస్థితులు, చేజారిపోయిన పరిస్థితులను సహితము పునరుద్ధరించగల శక్తి దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళి ఆ బిడ్డ మీద చేతులుంచి, ఈ చిన్నది చనిపోలేదు, నిద్రించుచున్నది అని చెప్పి ఆమెను చేయి పట్టి లేవనెత్తాడు. చూడండి, అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. చూడండి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ లోకములో మనకు రెండు స్వరములు వినిపిస్తూ ఉంటాయి. చూడండి, మనము దేవుడు ఏదైనా మనకి వాగ్దానం చేసినప్పుడు మనము వాగ్దానమును నమ్మే విషయంలో రెండు స్వరాలు మనకు వినబడుతూ ఉంటాయి. ఒకటి పరిస్థితులకు అనుకూలమైన స్వరము, రెండవది దేవునికి స్వరము. చూడండి, పరిస్థితులు చూడండి, ఇంకా జరగదు, ఇంకా అయిపోయింది అనే పరిస్థితికి మనం వచ్చేసినప్పుడు ఇంకా దేవుణ్ణి విడిచిపెట్టేసి ఇంకా ప్రార్థించటం అవసరం లేదు, ఇంకా దేవుడు కూడా ఏమీ చేయలేడు అనే స్థితిలోనికి మనము మాట్లాడతాము. కొంతమంది ఈ విధంగానే అల్ప విశ్వాసముతో దేవుని కార్యములు చూడలేకపోతూ ఉన్నారు. దేవుడు అదే చెప్తున్నాడు, వాటి యందు లక్ష్యముంచుకు. నీ పరిస్థితి ఏదైనా దానిని మార్చగల శక్తి నీ దేవునికి ఉన్నది. నీవు అప్పుల్లో కూరుకుపోయావా? నీ రోగం ఇంకా తగ్గదని చెప్పారా? నీకు బిడ్డలు పుట్టరని చెప్పారా? మరి ఏదైనా సరే నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నీ పరిస్థితులన్నీ పునరుద్ధరింపబడతాయి. నీ బిడ్డ ఇంకా బాగుపడడు, నీ భర్త ఇంకా మారడు, నీ కుటుంబం ఇంకా డెవలప్ అవ్వదు అని ఈ లోకస్తులు నీకు చెప్పవచ్చు. లేదా అపవాది వచ్చి నీ చెవి దగ్గర నీవు ఇంకా బాగుపడవు, నీ పరిస్థితి అయిపోయింది, దేవుడు ఏమీ నీ వాగ్దానమును జ్ఞాపకం చేసుకోలేదు, ఆయన ఏది చెయ్యడు అని మరి నీ దగ్గర అబద్ధాలు చెప్పవచ్చు. అయితే చాలామంది చూడండి, ఆ అబద్ధాన్నే నమ్మి మరి ఎంతో ఏడుస్తూ దేవానికి చింత లేదా, మరి దేవుడు చెప్పిన వాగ్దానమును మర్చిపోతారు. ఆ వాగ్దానమును, ఆ విశ్వాసమును పక్కన పెట్టేసి చింత లేదా, మేము నశించిపోతున్నాము, నువ్వు అసలే మా దేవునివేనా అని చెప్పి దేవునిని దూషించి మరి సణుగుకునేవారు, దేవుని ప్రార్థనను విడిచిపెట్టేసేవారు చాలామంది ఉన్నారు. ఏదో ఆలోచించుకుంటూ తల బాదుకుంటూ మరి ఎక్కడెక్కడో చూస్తూ ఆలోచన చేస్తూ మరి ఈ కార్యం ఇక జరగదు, దేవుడు కూడా ఈ పరిస్థితి నుండి నన్ను తప్పించలేడనే స్వభావములో మనుషులు ఉన్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ లోకాన్ని లక్ష్య పెడితే, అబద్ధాన్ని లక్ష్య పెడితే నీవు విశ్వాసమును కోల్పోయి దేవుని కార్యములు చూడవు. నీవు లక్ష్య పెట్టవలసిన దేవుణ్ణి, అసాధ్యాన్ని సాధ్యపరచగల దేవుని మాట యందు విశ్వసించినప్పుడు నీవు కలవరపడవు. దేవుని వాగ్దానము ఆలస్యమైనను అద్భుతము జరుగుతుంది. దేవుని మాట తప్పని వాడు ఆయన అద్భుతం చేస్తానంటే చేస్తాడు. ఆయన కార్యము చేయగా దానిని మార్చేవాడు ఎవడూ లేడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నీవు ఏ స్వరమును వింటున్నావు అనేది ముఖ్యం. నీవు అపవాది స్వరము వింటావా? నువ్వు భయపడి విశ్వాసం నుండి వైదొలిగి దేవుని కార్యము చూడకుండా నీ విశ్వాసము నశించిపోతుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని మాటని నాకు యథార్థము, దేవుని మాటే సత్యము, ఆయన చేస్తాడంటే నా జీవితంలో అద్భుతం చేస్తాడు, మరి ఈ లోకములో ఏదైనా చేయగల శక్తి దేవునికి మాత్రమే ఉందని నీ విశ్వసించిన ఎడల ఎంత గొప్ప కార్యమైనా దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి విశ్వాసి అయిన నీవు దేవుని స్వరమును మాత్రమే వినడము నేర్చుకోవాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఆమేన్.